Welcome to my channel. A P ఉద్యోగులకు పెన్షన్లకు పన్నెండు సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. అదేవిధంగా ఈ వీడియోలో పీఆర్సీకి సంబంధించి పెరిగిన జీతాలు లిస్టు అమలు ఎప్పుడు జరుగుతుంది పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పీఆర్సీ చైర్మన్ నియామకం మరియు పెండింగ్లో ఉన్న డిఏల మంజూరును ప్రధాన సమస్యలుగా అయితే గుర్తించి వీటిని త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లనున్నట్లు ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి గారు మరియు ప్రధాన కార్యదర్శి విద్యాసాగర్ గారు అయితే వెల్లడించడం జరిగిందండి. ఇక సోమవారం గాంధీనగర్లోని ఏపీ ఎన్జిఓ హోంలో నిర్వహించిన ఎన్టీఆర్ జిల్లా నూతన కార్యవర్గ సమావేశానికి ఆయన ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారు ఉద్యోగుల సమస్యలపై మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కొంత సమయం ఇచ్చామని, అయితే ఆలస్యంగా అయినా సరే సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం గణనీయమైన ముందడుగు అయితే వేస్తుందని అయితే తెలిపారు. అయితే వారు పేర్కొన్న ప్రకారం ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రులు, సంబంధిత ఉన్నతాధికారులను కలిసి ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై వినతులు సమర్పించామని తెలిపారు. అయితే ఈ చర్యల ఫలితంగా ఇప్పటికే ఆరు వేల మూడు వందల కోట్ల బకాయిలు విడుదలను ప్రభుత్వం ఆమోదిన ఆమోదించినట్లయితేనా గుర్తు చేశారండి. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై నుంచే వేతన సవరణ అమలు కావాల్సి ఉండగా గత ప్రభుత్వం వేతన సవరణ కమిటీని ఏర్పాటు చేసినప్పటికీ కూడా దానికి సంబంధించిన పీఆర్సీ చైర్మన్ను నియమించకపోవడం వల్ల కీలక ప్రక్రియ అయితే నిలిచిపోయిందని వివరించారు. అయితే ప్రతి ఆరు నెలలకి ఒకసారి విడుదల చేయాల్సిన డిఏలను కూడా ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఇప్పటివరకు పూర్తిగా మంజూరు చేయలేదని కూడా విమర్శించడం జరిగిందండి. అయితే ఈ యొక్క సమావేశంలో ఎన్టీఆర్ జిల్లా ఏపీఎన్జిఓ నూతన కార్యవర్గాన్ని కూడా ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షుడిగా అయితే డి సత్యనారాయణ గారు, అదేవిధంగా సహా అధ్యక్షులుగా వివి ప్రసాద్ గారు ఎన్నుకున్నారు. అయితే ఈ సందర్భంగా కొత్తగా ఎన్నికైన నాయకత్వం ఉద్యోగుల సమస్యలపై నిరంతరంగా ప్రభుత్వం దృష్టి ఆకర్షిస్తూ అవసరమైతే ఉద్యమ మార్గం వైపుగా కూడా అడుగులు వేసేందుకు సిద్ధంగా ఉందని సంకేతాలు కూడా ఇవ్వటం జరిగింది. అయితే ముఖ్యంగా పీఆర్సీ చైర్మన్ నియామకం విషయంలో ప్రభుత్వం ఇక ఆలస్యం చేయకుండా వెంటనే నిర్ణయం తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. అయితే గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి బకాయిలు, పదకొండవ పీఆర్సీ బకాయిలు, రెండు వేల పద్దెనిమిది నుంచి ఉన్న డిఏడిఆర్ బకాయిలు, ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంటు, పన్నెండవ పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించటం, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకి ఐఆర్ వెంటనే ప్రకటించడం, ఉద్యోగ సంఘాలు అయితే ఈ డిమాండ్లన్నీ కూడా కోరుతూ ఉన్నారండి. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను కూడా వెంటనే చెల్లించాలి, బహుళ సంఘాల సభ్యత్వాలను రద్దు చేయాలని కూడా కోరటం జరిగింది. అయితే ఈ యొక్క పన్నెండవ పీఆర్సీ వల్ల లాభాలు గమనించినట్లయితే ఉద్యోగ పెన్షన్లకు అనేక ప్రయోజనాలు కూడా చేరుతాయండి. వేతన సవరణ సంఘం సిఫార్సులను ప్రభుత్వం కనుక ఆమోదిస్తే ఉద్యోగుల జీతాలు పెరగడంతో పాటు ఇతర అరియర్స్ కూడా పెరుగుతాయి, అంటే ఇతర ప్రయోజనాలు కూడా లభిస్తాయండి. ఇక పన్నెండవ పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జీవో నెంబర్ అరవై ఎనిమిదిని విడుదల చేసింది. దీని ద్వారా ఉద్యోగులకి వేతన సవరణ అయితే జరగనుందండి. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి ఉన్న డిఏ డిఆర్ బేసిక్లో అయితే మెర్జ్ చేసి దానికి ఫిట్మెంట్ కూడా నిర్ణయించి ఎంత శాతం ఇవ్వాలి అని చెప్పి మొత్తం ఈ ఫార్ములా అనేది బేసిక్ అంటే old basic pay plus D A plus fitment కలిపి మనకి కొత్త బేసిక్ అయితే రావటం జరుగుతుంది. అయితే కొత్త బేసిక్ పే ఆధారంగానే మనకి హెచ్ఆర్ఏ పెరుగుతుంది. ఇది పెన్షన్లకు వర్తించదు. ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి పీరియాడికల్ ఇంక్రిమెంట్లు కొత్త బేసిక్ పేను బట్టి అయితే పెరుగుతాయి. ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు సంవత్సరాలకు ఇచ్చేటువంటి ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. ఇక పెన్షన్లు గమనించినట్లయితే వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే వర్తిస్తుంది. ఇది కొత్త బేసిక్ పే ఆధారంగా అయితే లభిస్తుందండి. ఇక డెబ్బై సంవత్సరాలు పైబడిన రిటైర్డ్ ఉద్యోగులకి ఇది అందుబాటులో ఉంటుంది. ఇక డిఏ టీఏ రేటు కూడా పెరుగుతాయి. ఇక పే స్కేల్స్ కూడా మారే అవకాశం అయితే ఉంది. మొత్తానికి అయితే కొత్తగా వేతనాలు అమలు చేయబోయే పన్నెండవ పిఆర్సీలో కొత్త పే స్కేల్స్ ప్రకారం మూల వేతనాలు ఏ విధంగా ఉండొచ్చు దాని దానిపై అయితే ఉద్యోగ పెన్షన్ చాలా అంచనాలు అయితే పెట్టుకున్నారండి. ఇక ఫిట్మెంట్ ముప్పై శాతం కంటే ఎక్కువ లేదా తక్కువగా అయినా కూడా ఉండవచ్చు. గత ప్రభుత్వం గరిష్టంగా నలభై రెండు శాతం ఫిట్మెంట్ ఇచ్చింది. ఈసారి ఆర్థిక పరిస్థితులను బట్టి ముప్పై శాతం వరకు ఉండే అవకాశం అయితే ఉందండి. ఇక ఫిట్మెంట్ ఖరారైన తర్వాత పే స్కేల్స్లో బా మార్పులు ఉండవచ్చు. ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఒక టేబుల్ను కూడా మనం గమనిద్దాం. ఇక మన ఫార్ములా అయితే గమనించవచ్చండి. Old basic pay plus D A plus fitment కలిపి మనకి కొత్త బేసిక్ అయితే వస్తుంది. ఎగ్జాంపుల్గా ఒక ఉద్యోగికి యాభై ఒక్క వేలు కనుక శాలరీ వచ్చినట్లయితే పన్నెండవ పిఆర్సీ అమలైతే ఆయనకి జీతం అయితే మనకి ఏకంగా దాదాపుగా ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల వరకు కూడా జీతం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మొత్తం మీద అరవై నుండి డెబ్బై అంటే అరవై ఐదు శాతం వరకు కూడా జీతాలు అయితే పెరుగుతాయి అన్నమాట. మొత్తానికి కొత్త పే స్కేల్స్ టేబుల్ గమనించినట్లయితే మన బేసిక్ని బట్టి మనకైతే రావటం జరుగుతుందండి. ఈ విధంగా ఒకవేళ ప్రభుత్వం ముప్పై శాతం ఫిట్మెంట్తో కనుక ఇచ్చినట్లయితే మనకి పంతొమ్మిది వేలు బేసిక్ వచ్చేవారికి ఏకంగా ముప్పై ఒక వేల తొంభై ఏడు రూపాయలు అయితే న్యూ బేసిక్ అయితే రావటం జరుగుతుంది. ఇరవై వేల ఎనిమిది వందలు బేసిక్ వచ్చేవారికి పన్నెండవ పిఆర్సీ అమలు అయితే ముప్పై నాలుగు వేల నలభై మూడు రూపాయలు అయితే రావటం అయితే జరుగుతుందండి. అయితే ఈ కొత్త బేసిక్ కనుక ఏపీలో అమలైనట్లయితే ఇక ప్రభుత్వం మీద అంటే ప్రభుత్వం మీద భారీగా ఆర్థికంగా అయితే భారం అయితే పడుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఆర్థిక భారం అయితే చాలా వరకు కూడా పెరుగుతుందండి. ఎందుకంటే శాలరీలు అయితే ఇంచుమించుగా చాలా వరకు కూడా ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. ఏకంగా అరవై నుంచి అరవై శాతం వరకు అంటే చాలా వరకు కూడా ప్రతి ఒక్కరి జీతం కూడా ఇంక్రీజ్ అయితే అవుతుంది. ఈ విధంగా మొత్తానికి ప్రభుత్వం పైన అయితే ఆర్థిక భారం పడుతుందని చెప్పి ప్రభుత్వం ఈ విధంగా పన్నెండో పిఆర్సీకి సంబంధించి పెద్దగా అప్డేట్స్ అయితే ఇవ్వటం లేదని అయితే చెప్పుకోవచ్చండి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా రూల్స్ అయితే ఉంటాయి కదా, రూల్స్ అయితే ఖచ్చితంగా అందరూ పాటించాల్సిందే. ఏపీ ప్రభుత్వం కూడా ఈ విధంగా పన్నెండవ పిఆర్సీని అయితే అమలు చేయాల్సి ఉంది. జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి మనకి అమలు అవ్వాల్సి అయితే ఉంది. మొత్తానికి అయితే ఖచ్చితంగా అంటే ఈ నెలాఖరులతో ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చించిన తర్వాత నిర్ణయం అయితే తీసుకుంటారండి. కమిషన్ని ఏ విధంగా ఏర్పాటు చేయాలి, ఎవరిని నియమించుకోవాలి, ఫిట్మెంట్ ఎంత శాతం ఇవ్వాలి, ఇవన్నీ కూడా కమిషన్ నిర్మించిన తర్వాత ఆయన అన్ని ఇన్వెస్టిగేషన్ అయితే చేసి ఖచ్చితంగా మనకి ఫిట్మెంట్ ఇరవై శాతమా లేదా ముప్పై శాతమా అందుకు మించి అనేది అయితే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి రేట్లను బట్టి ఆ నిర్ణయం అయితే తీసుకుని ఉన్నారు. అయితే వీటన్నిటికీ కూడా కాస్త సమయం అయితే పడుతుందండి. ఖచ్చితంగా పిఆర్సి ఇవన్నీ కూడా మనకి ముందు ముందు అయితే భారీగా ఉద్యోగుల ఆర్థికంగా అంటే కాస్త ఊరటనిచ్చే విషయాలనే చెప్పుకోవచ్చు. అయితే ఈ పిఆర్సీకి సంబంధించి వన్ ఇయర్ అయితే సమయం పడుతుంది. ఇప్పటికిప్పుడు కమిషన్ని నియమించినప్పటికీ కూడా, లేదా కమిషన్ లేకుండా ఏకంగా పిఆర్సీ ఫిట్మెంట్ ప్రభుత్వమే ఉద్యోగ సంఘాలతో చర్చించి కూడా ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఏది ఏమైనా సరే ఈ నెలాఖరులో మనకి ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం నేరుగా చర్చల తర్వాత మనకు క్లారిటీ అయితే వస్తుంది. అయితే బకాయిల విషయంలో కూడా పెండింగ్ బకాయిలన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అయితే బకాయిలు అనేటివి క్లియర్ అవుతాయనేది అయితే సమాచారం. మొత్తానికైతే ఇరవై నుంచి ముప్పై శాతం వరకు కూడా ఫిట్మెంట్ అనేది ప్రభుత్వం ప్రకటించవచ్చండి. ఏది ఏమైనా వీటన్నిటికీ కూడా క్లారిటీ రావాలంటే మనం ఈ నెలాఖరు వరకు అయితే ఆగాల్సిందే. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికైతే ఈ పెన్షనర్లకు కానీ ఉద్యోగులకు కానీ పన్నెండవ పిఆర్సీ అమలు జరిగినట్లయితే భారీగా జీతాలు కానీ పెన్షన్లు కానీ పెరుగుతాయి. అయితే పదకొండవ పిఆర్సీలో జరిగినటువంటి నష్టాన్ని కూడా ఉద్యోగ పెన్షన్లు భర్తీ చేయగలుగుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్. Thank you.